హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ ఉదయకాల సమీపములో తండ్రైన దేవుడు, కుమారుడైన దేవుడు ఈ రాత్రి మనల్ని కాపాడి కరుణించి ఉదయమును ఇచ్చిన తండ్రికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. పెందలకడలేసి ప్రభు సన్నిధిలో ఇంకా చీకటిగా ఉన్నప్పుడు యేసు ప్రభు కొండకు వెళ్ళి ప్రార్థన చేశాడు. అలాంటి ఒక ఉద్దేశాన్ని కలిగి పరలోక తండ్రి ఉదయకాల సమీపంలో ప్రార్థించిన సృష్టికర్త అయిన దేవుడు కుమారునిగా ఈ భూమి మీదకి పంపినప్పుడు పెందల కడలేసి ప్రార్థన చేశాడు. ఇంకా మనము ఈరోజు కూడా మనము దేవుడి ఉదయాన్ని ఇచ్చినందుకు ఈరోజు సూర్యం మొదలుకొని సూర్యాస్తంత వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుడు గొప్ప అద్భుతాన్ని దయచేయలాగున మనం ప్రార్థించుదాం. రక్షణ కొండ మీద పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు యేసు ప్రభు పెందల కడలేసి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఈరోజు ఈ రక్షణ కొండ దేవుడు అద్భుతమైన ప్రార్థన ద్వారా అనేకులకు రక్షణ కలిగించిన దేవునికి స్తోత్రం. అందుకే పిల్లారా, దేవుని యొక్క వాక్యము ఇక్కడ చూస్తే కీర్తనకారుడు పరిశుద్ధ గ్రంథములో కీర్తనకారుని యొక్క ఉద్దేశాన్ని మనం ప్రార్థన ఈ ఉదయకాల సమీపములో కీర్తన 5 అధ్యాయము మొదటి వచనములో, యెహోవా నా మాటలను చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా అర్ధదాన్ని ఆలకించుము, నిన్నే ప్రార్థిస్తున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీ సన్నిధి సిద్ధం చేసి, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధం చేసి కాసి యుందును. హల్లెలూయా. అందుకే ఉదయకాల సమీపంలో పిల్లారా చాలా మనం ప్రార్థన చేయుట ఎంతో ఆశీర్వాదకరం. దేవుని సన్నిధిలో 4 గంటలకు 5 గంటలకు లేచి మనం ప్రార్థన చేస్తే మనకెంతో ఆరోగ్యం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దీవెన ఉంటుంది. అందును బట్టి మరి ఈరోజు ప్రత్యేకమైన దేవుడి దినాన్ని ఇచ్చినందుకు మనం ఎంతగా దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. పరిశుద్ధాత్మ యొక్క కృపలో ఉదయకాల సమీపంలో ప్రార్థన చేయటానికి దేవుని యొక్క మహిమ కొరకు మనము సిద్ధంగా ఉండాలి, ప్రార్థన చేయాలి. దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రభుత్వాల కొరకు మనం ప్రార్థన చేయాలి. అందుకే దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న ప్రకారం, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సాయం ఎక్కడి నుండి వచ్చును ప్రభువా అని కీర్తన ఆ గ్రంథములో మనకు హెచ్చరిస్తున్న ప్రకారం ఇది యెహోవా వలనే వచ్చును, ఇది యెహోవా వలనే వచ్చును. భూమి ఆకాశము సృష్టికర్త అయిన దేవుడు తన గొప్ప కార్యములు చేస్తాడని మనం విశ్వసించాలి. దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే దేశము, మోషే ప్రార్థన చేసినప్పుడు మన్నాను కురిచినది, యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యచంద్రులు అయినాయి. అందుకే మన ప్రార్థన ఈ దినం దేవుని యొక్క దూతలు, దేవుని యొక్క పరిచర్యకు గొప్ప మహిమ దిగివచ్చులాగున మనం ప్రార్థించిన వారంగా ఉండాలి. అందుకే మన ప్రార్థన దేవుడు వినులాగున అడుగుడి మీకు ఇయ్యబడు, వెతుకుడి దొరకబడు, తట్టు ప్రతి వానికి తీయబడునని దేవునికి మనం ప్రార్థన చేసిన వారంగా ఉండాలి. అందుకే మనం ఉదయమును ప్రార్థించినప్పుడు దేవుడు మన మనవి వింటాడు. పెందల కడలేసి ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ వెలుగు కొరకు మనం అనుభవం కలిగి ఉండాలి. దేవుని యొక్క మహిమ కొరకు మనం అనుభవం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ప్రార్థించిన వారంగా ఉండాలి. అందుకే రక్షణ కొండ మీద ఉదయమున లేచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన విని అనేకమైన సంఘాలు కట్టడానికి దేవుడు కృప చూపాడు. ఈ ఉదయకాల సమీపంలో తండ్రికి మహిమకరంగా, కుమారునికి దీవెనకరంగా మనం ఉండుట మనకెంతో ఆశీర్వాదకరం. పిల్లారా, మరి ఈరోజు సత్యాన్ని మనము ధ్యానం చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రకారంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన తొవ్వల యందు నడుచువారు ధన్యులు, నిత్యముగా నీ కష్టార్థం. కీర్తన 128 అధ్యాయములో ఈ మాట సెలవిస్తున్నాడు. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన తొవ్వల యందు నడుచువారు ధన్యులు, నిత్యముగా నీ కష్టార్థము నువ్వు అనుభవించదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలివ ముక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను కాపాడును, యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేము క్షేమము కలిగినట్టుగా నువ్వు చూసేదావు. హల్లెలూయా. అందుకే ఉదయకాల సమీపంలో ప్రార్థించే వారంగాను పరిశుద్ధులుగా ఉండటానికి ప్రార్థించాలి. ప్రార్థన. పరమ తండ్రి, పరిశుద్ధాత్ముడా, ఇదిగో ఈ నాయన, ఈ రాత్రంతా నీ కృప చూపి ఈ దినమిచ్చినందుకు వందనాలు. ఈ దినము నాయన నీ సన్నిధిలో ఆనాడు నా కొరకు మా కొరకు పెందలకడ వెళ్ళి ప్రార్థించిన అనుభవం కలిగి నీ సన్నిధిలో నడుచుటానికి నీ ప్రజలు చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాను. నా దేవా, నా రాజా, నిన్నే ప్రార్థిస్తున్నాను. ఉదయమున నా కంఠస్వరం నీ సన్నిధి సిద్ధం చేసి కాసుకునేలాగున ప్రభా, దావీదు చేసిన ప్రార్థన విన్నారు. ఈ రోజు నా ప్రార్థన, మా ప్రార్థన అంగీకరించి ఈ ప్రార్థన అనుభవం అంతటి మీద మీ ప్రకాశమైన వెలుగును దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను. ఈ ఉదయకాల సమీపములో మా ప్రార్థనలు విన్నందుకు, అనేకులకు రక్షణ కలిగిస్తున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సకల జనులకును ఈ ఉదయకాల సమీపములో తండ్రి యొక్క మహిమ, కుమారుని దీవెన సకల జనులకును తండ్రి కృప రాకడ పర్యంతరములో పరిశుద్ధాత్మ సహాయము సకల దీవెనలు దయచేయునుగాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.